అందరికీ నమస్తే. శ్రీ కొమ్మూరి సాంబశివరావు గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక పదును లేని కత్తి గుళ్ళు లేని పిస్తోలు. ఏడవ భాగం. ఒకటి రెండు విషయాలు అడగాలి, దయచేసి పిలవండి అన్నాడు స్వరాజ్యరావు అధికారయుతంగా. గిరిజను కేకవేశాడు. గిరిజ హాల్లోనికి వచ్చి తలుపు దగ్గర నిలుచున్నది. వెంకట్రాజుతో నీకు పరిచయమయ్యి ఎంతకాలమైంది? అడిగాడు యుగంధర్. ఆరు నెలలయ్యింది. అతన్ని గురించిన వివరాలు మాకు చెప్పు. అతన్ని గురించి నాకు తెలిసిన విషయాలన్నీ చెప్పానుగా. ఎన్నడన్నా సంపూర్ణ అనే ఆమెను గురించి నీతో మాట్లాడాడా? అడిగాడు యుగంధర్. లేదు అన్నది. అతని తల్లిదండ్రుల గురించి ఏమైనా చెప్పాడా? లేదు. విచిత్రంగా ఉంది. అతన్ని పెళ్లి చేసుకునేందుకు నిశ్చయించుకున్నావు. మరి అతని పుట్టు పూర్వోత్తరాలు తెలుసుకోవటానికి నువ్వు ప్రయత్నించలేదా? అతన్ని గురించి తెలుసుకోవటానికి ప్రయత్నించాను, కానీ అతని తల్లిదండ్రుల గురించి తెలుసుకోవటానికి నేను ప్రయత్నించలేదు అంది గిరిజ. అంతలో గిరి అని కేక వినిపించింది లోపల నుంచి. నాన్నగారు పిలుస్తున్నారు అని రంగారావు కొడుకు లోపలికి వెళ్ళిపోయి ఐదు నిమిషాల తర్వాత హాల్లోనికి వచ్చాడు. మీ నాన్నగారు లేచారా? ఎలా ఉన్నారు? అడిగాడు యుగంధర్. చాలా నీరసంగా ఉన్నారు. మేము మాట్లాడడానికి వచ్చామని చెప్పారా? చెప్పాను. మాట్లాడవలసిన అవసరం లేదన్నారు అన్నాడు అతను. మాతో మాట్లాడడానికి నిరాకరించారా? అడిగాడు స్వరాజ్యరావు. అతను తల ఊపి, ఆయన మీకు కంప్లైంట్ ఇవ్వలేదట, పోలీసుల సహాయం ఆయనకి అవసరం లేదని చెప్పారు అన్నాడు. ఇప్పటికే ఒక మనిషి దారుణంగా హత్య చేయబడ్డాడు. ఆ హంతకుడు హత్య చేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాశాడు మీ నాన్నగారికి. సహాయం అవసరం లేదనటం ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యుగంధర్. అతను జవాబు చెప్పలేదు. మా సహాయం అవసరం లేకపోతే పోనివ్వండి, ఆయనతో ఒకసారి మాట్లాడాలి అన్నాడు యుగంధర్. నాన్నగారు మాట్లాడవలసిన అవసరం లేదని చెప్పారు అన్నాడు. అంతలో మళ్ళీ గది లోపల నుంచి పిలుపు వినబడింది. యుగంధర్ చటుక్కున లేచి కేక వినబడిన వైపు వెళ్ళాడు. యుగంధర్, లోపలికి వెళ్ళకండి అన్నాడు అతను. ట్రేస్ పాస్కి ప్రాసిక్యూట్ చేయండి కావలసి వస్తే అని యుగంధర్ లోపలికి వెళ్ళాడు. రంగారావు నవార మంచం మీద పడుకుని ఉన్నాడు. మూల ఉన్న చిన్న బల్ల మీద టేబుల్ ఫ్యాన్ గిరగిరా తిరుగుతోంది.
ఎవరు మీరు? అడిగాడు రంగారావు. Detective Yugandhar. Get out అన్నాడు రంగారావు కోపంగా. యుగంధర్ కోపం తెచ్చుకోలేదు. మంచానికి దగ్గరగా వెళ్ళి, మిస్టర్ రంగారావు, ఏదో మానసిక వ్యధతో మీరిలా ప్రవర్తిస్తున్నారని అనుకుంటున్నాను. మిమ్మల్ని హత్య చేస్తానని బెదిరిస్తూ ఉత్తరం రాసిన మనిషి వెంకట్రాజుని హత్య చేశాడు కనుక ఉత్తరం ఉత్త బెదిరింపు మాత్రం కాదు. ఆ మనిషి మళ్ళీ ఇంకొక హత్య చేయకముందే అతన్ని పట్టుకోవటానికి సహాయపడటం వివేకమైన పని అన్నాడు. దయచేసి తక్షణం ఇక్కడి నుంచి వెళతారా అన్నాడు రంగారావు. సంపూర్ణ విషయం మీరు ఎంత దాచాలని ప్రయత్నించినా దాగదు, ఎలాగూ బయటపడుతుంది అన్నాడు యుగంధర్. అది ఉత్త బుకాయింపు. రంగారావు సంపూర్ణని గురించి మాట్లాడడం ఇష్టం లేక తనతో మాట్లాడడానికి నిరాకరిస్తున్నాడని యుగంధర్ ఊహించి అట్లా అన్నాడు. రంగారావు మొహం పాలిపోయింది. మొహం గోడవైపుకు తిప్పి పడుకున్నాడు. యుగంధర్ జవాబు చెప్పలేదు. జబ్బుగా ఉన్న మా నాన్నగారిని మీరు ఇంకా ఇలా రొస్టు పెట్టారంటే లాయర్ని పిలవవలసి వస్తుంది అన్నాడు రంగారావు కొడుకు తలుపు దగ్గరకొచ్చి. యుగంధర్ నవ్వి, వెళ్ళిపోతున్నాను అన్నాడు. హలో, ధర్మారావు స్పీకింగ్ అన్నాడు ధర్మారావు టెలిఫోన్ రిసీవర్ తీసుకుని. హలో, నేను శారదని. ఆ ఆలోచించావా అడిగాడు ధర్మారావు. ఆలోచించాను. నాకు ఒక వజ్రాల నెక్లెస్ కావాలి అన్నది శారద. వజ్రాల నెక్లెసా? ఎంత ఖరీదులో కావాలి అడిగాడతను. పదివేల రూపాయలు ఖరీదైనా ఉండాలి. ధర్మారావు నవ్వి, వజ్రాల నెక్లెస్ బదులుగా పదివేల రూపాయలు రొక్కం తీసుకోవచ్చుగా అన్నాడు. అది నాకిష్టం లేదు. నా చిన్ననాటి స్నేహితుడు ధర్మారావు జ్ఞాపకార్థంగా ఒక నెక్లెస్ ఇచ్చాడని చెప్పుకోవచ్చు. అందరికీ చెబుతావన్నమాట. ఎందుకు చెప్పను? నీ భర్తకు కూడా చెబుతావా? ఎప్పుడూ చెప్పేశాను అన్నది శారద. నువ్వు సంపూర్ణని గురించి చెప్పే విషయాలు అంత విలువ చేస్తాయో లేదో నాకెలా తెలుస్తుంది అడిగాడు ధర్మారావు. నేను సంపూర్ణని గురించి చెప్పగలిగిన విషయాలు ఇవి. ఆమె ఎవరిని పెళ్లి చేసుకుంది, అతనితో ఎక్కడ ఉండేది నేను చెప్పగలను. సంపూర్ణ ఇప్పుడు ఎక్కడ ఉన్నది తెలుసునన్న మాట నీకు అడిగాడు ధర్మారావు. ఎక్కడ ఉండేది తెలుసు. అయితే వెంటనే నన్ను కలుసుకో. నీకా పదివేల రూపాయలకి చెక్కు ఇస్తాను. నక్లెసే కొనుక్కుంటావో కాసులు పేరే కొనుక్కుంటావో నీ ఇష్టం.
నువ్వే మొన్న వెళ్ళిన నగల కొట్టుకు వెళ్ళి నెక్లెస్ కొని నన్ను కలుసుకో. ఆ కొట్టు మేనేజర్కి నా పేరు చెప్పు. నేను ఏరి ఉంచిన నెక్లెస్ ఇస్తాడు. నీ చెక్కు కూడా తీసుకుంటాడు అంది శారద. సరే, నిన్నెక్కడ కలుసుకోను అడిగాడతను. మా ఇంటికే రా. నీ భర్త ఆయన పని మీద ఊరికి వెళ్ళాడు అంది శారద. సరే, ఇంకొక గంటలో వస్తాను అని ధర్మారావు టెలిఫోన్ పెట్టేశాడు. మళ్ళీ రిసీవర్ తీసి యుగంధర్కి ఫోన్ నెంబర్ తిప్పాడు. యుగంధర్ లేడని చెప్పాడు నౌకరు. హడావిడిగా బట్టలు మార్చుకుని బయలుదేరాడు ధర్మారావు. ధర్మారావు గారు వచ్చారా అడిగాడు యుగంధర్ ఫోన్లో హోటల్ మేనేజర్ని. రాలేదండి, నిన్న సాయంకాలం అనగా వెళ్ళారు, మళ్ళీ తిరిగి రాలేదు. మాకు కంగారుగానే ఉంది అన్నాడు మేనేజర్. ఆల్ రైట్, ఆయన రాగానే నాకు టెలిఫోన్ చేయండి అని యుగంధర్ టెలిఫోన్ పెట్టేశాడు. యుగంధర్ కన్సల్టింగ్ రూమ్లో బల్లకెదురుగా ఉన్న కుర్చీలో ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు కూర్చుని ఉన్నాడు. యుగంధర్ బల్ల పక్కన రాజు కూర్చుని ఉన్నాడు. ధర్మారావు హోటల్ నుంచి వెళ్ళిపోయి ఇరవై నాలుగు గంటలైంది. ఇంతవరకు తిరిగి రాలేదంటే ఆశ్చర్యంగా ఉంది అన్నాడు యుగంధర్ ఇన్స్పెక్టర్తో. కాపలా ఉంచిన డిటెక్టివ్ కానిస్టేబుల్ని ఏమనటానికి వీలులేదు. ధర్మారావు హోటల్లోంచి బయటికి రావటం చూశాడట. ధర్మారావు తిన్నగా టాక్సీ స్టాండ్ దగ్గరికి వెళ్ళి టాక్సీ ఎక్కాడట. స్టాండులో ఒక టాక్సీయే ఉన్నదట. కనుక ఆ టాక్సీని వెంబడించటానికి అవకాశం లేకపోయిందట. టాక్సీ నంబర్ వ్రాసుకున్నాడట కానిస్టేబుల్. టాక్సీ తిరిగి రాగానే ధర్మారావుని ఎక్కడికి తీసుకువెళ్ళావని డ్రైవర్ని అడిగాడట. నాదముని అండ్ సన్స్కి తీసుకువెళ్ళానని చెప్పాడట అతను. వెంటనే అక్కడికి ఆ టాక్సీలోనే వెళ్ళాడట కానిస్టేబుల్. ధర్మారావు ఆ కొట్లో కానీ ఆ ప్రాంతాలలో కానీ లేడట అన్నాడు స్వరాజ్యరావు. తప్పు కొంచెం ఉంది. కాపలాకి ఒక కానిస్టేబుల్ని ఉంచాగాని బయటికి వెళితే అతను తనకు తోడుగా ఉండేటట్లు చూడమని నేను ధర్మారావుకి చెప్పి ఉండవలసింది. అతను నాదముని అండ్ సన్స్కి వెళ్ళాడంటే శారదని కలుసుకోవటానికే అయి ఉంటుంది. అతను పదివేల రూపాయల నెక్లెస్ కొన్నాడని మేనేజర్ చెప్పాడు. బహుశా ఆ నెక్లెస్ శారదకి ఇవ్వటానికే అయి ఉంటుంది అన్నాడు యుగంధర్. గౌరవనీయమైన కుటుంబము, లాయర్ గారి భార్య ఇతని వద్ద నెక్లెస్ తీసుకుందంటారా అన్నాడు రాజు. సంపూర్ణని గురించి తెలుసుకోవటానికి ఎంత ఖర్చు చేయటానికైనా ధర్మారావు సిద్ధపడ్డాడు. శారద సంపూర్ణను గురించిన వివరాలు చెప్పే స్థితిలో ఉందనుకుంటున్నాను.
సమాచారం అతనికి అమ్మటానికి ప్రయత్నించింది అని యుగంధర్ కాసేపు దీర్ఘంగా ఆలోచించి, ఒకవేళ శారద చెప్పిన సమాచారం వల్ల సంపూర్ణ ఎక్కడ ఉన్నది తెలిసి ధర్మారావు అక్కడికి వెళ్ళాడేమో కనుక్కుందాం అని టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి నారాయణయ్యంగారి టెలిఫోన్ నెంబర్ తిప్పాడు. అవతల నుంచి హలో నారాయణయ్యంగార్ అని వినిపించగానే యుగంధర్ రాజుకు సైగ చేశాడు. రాజు రిసీవర్ తీసుకుని ఆడదానిలా గొంతు మార్చి, హలో శారద ఉన్నదా అడిగాడు. రెండు నిమిషాల తర్వాత అవతల నుంచి హలో శారదా స్పీకింగ్ అన్న మాటలు వినిపించగానే డిటెక్టివ్ యుగంధర్ మీతో మాట్లాడతారు అని రిసీవర్ యుగంధర్కి అందించాడు రాజు. శారదమ్మగారు, ధర్మారావు గారిని గురించి మీతో అవసరంగా మాట్లాడాలి. టెలిఫోన్లో మాట్లాడవచ్చా లేక మనం కలుసుకుందామా అడిగాడు యుగంధర్. టెలిఫోన్లో మాట్లాడండి అన్నది శారద. నిన్న ధర్మారావు గారు మిమ్మల్ని కలుసుకున్నారా? లేదు. నిన్న ధర్మారావు గారు నాదముని అండ్ సన్స్కి బయలుదేరారు. పదివేల రూపాయల నెక్లెస్ని కొన్నారు. మిమ్మల్ని కలుసుకుని ఆ నెక్లెస్ని మీకిచ్చి సంపూర్ణని గురించి మీరు చెప్పే విషయాలు తెలుసుకోవటానికని బయలుదేరాడు. అవును, నేను మా ఇంటికి రమ్మన్నాను. చాలాసేపు అతని కోసం కాచుకునున్నాను, రానేలేదు. నెక్లెస్ కొన్నాడన్నమాట. ఏం చేశాడు దాన్ని? ఎందుకు రాలేదు అన్నది శారద. మిమ్మల్ని కలుసుకోవటానికి రాకపోవటమే కాదు, ధర్మారావు తిరిగి హోటల్కి కూడా వెళ్ళలేదు ఇంతవరకు. ఆయన అదృశ్యమై ఇరవై నాలుగు గంటలైంది అన్నాడు యుగంధర్. ధర్మారావు అదృశ్యమైనాడా అడిగింది శారద కంగారుగా. అవును, అతను ఆపదలో ఉండవచ్చునని నాకు అనుమానంగా ఉంది. ఈ పాటికి అతని ప్రాణానికి మోసం కలిగిందేమో తెలియదు. అతని జాడలు తెలుసుకునేందుకు సహాయం చేయాలి మీరు. నేనేం చేయగలను అడిగింది శారద. సంపూర్ణని గురించి మీరు అతనికి చెబుతానన్న విషయాలు నాకు చెప్పండి. శారద నవ్వి, ధర్మారావు చాలా పెద్ద ఎత్తు వేశాడన్నమాట. నాకు ఆ నెక్లెస్ ఇవ్వకుండా సమాచారం సంపాదించాలని చూస్తున్నాడా? అలాంటి ఎత్తులు నా దగ్గర పనికిరావు అన్నది. ఇందులో మోసం ఏమీ లేదు. ధర్మారావు అదృశ్యమైన విషయం నిజం. మిమ్మల్ని మోసం చేయాలని ధర్మారావుకి లేదు. మీరు నాదముని అండ్ సన్స్కి ఫోన్ చేసి అడగండి. ధర్మారావు పదివేల రూపాయల నెక్లెస్ కొన్నాడని చెబుతారు వాళ్ళు. అది మీకివ్వటానికే బయలుదేరాడు. కానీ మిమ్మల్ని కలుసుకునే లోపల ఆయనకి ఏదో ఆపద సంభవించి ఉండాలి అన్నాడు యుగంధర్.
ఏమో, నెక్లెస్ కొనటం కూడా మీరు ఆడుతున్న నాటకం అయి ఉండవచ్చు అన్నది శారద. మీరు నాకు చెప్పకపోతే పోలీసులకు చెప్పవలసి వస్తుంది. డిటెక్టివ్ ఇన్స్పెక్టర్ స్వరాజ్యరావు ఇప్పుడు నాకెదురుగా కూర్చుని ఉన్నారు. ఆయన మీ ఇంటికి వస్తారు అన్నాడు యుగంధర్. మా వారు లాయర్, నాకు పోలీసులంటే భయం లేదని మీకు తెలియదేమో అన్నది శారద. భయపడతారని కాదు, అధికారయుతంగా మీ నుంచి సమాచారం తెలుసుకోవలసి వస్తుందని హెచ్చరిస్తున్నాను అన్నాడు యుగంధర్. కాసేపు శారద మౌనంగా ఉండి, సరే సాయంకాలం ఆరు గంటలకి మెరీనా బీచ్కి రండి, గాంధీ ప్రతిమ దగ్గర ఉంటాను నేను అని టెలిఫోన్ పెట్టేసింది. టాక్సీ ఇక్కడే ఆపు అన్నది రేవతి. విశ్వం ఆఫీస్కి యాభై గజాల దూరంలో టాక్సీ ఆపించింది. విశ్వం కారు బయట ఉంది కనుక తన భర్త ఆఫీస్ నుంచి బయలుదేరలేదని నిశ్చయించుకుంది రేవతి. సామాన్యంగా ఆఫీసులన్నీ సాయంకాలం ఐదు గంటలకల్లా మూసేస్తారు. తన భర్త ఆఫీసు మాత్రం రాత్రి తొమ్మిది పది గంటల వరకు తెరిచి ఉండటం గురించి తనింతకు ముందే అనుమానించకపోవటం తన తెలివి తక్కువతనం అనుకున్నది. విశ్వం బయటికి రాగానే కారెక్కి స్టార్ట్ చేస్తాడని, తనని చూడడని, ఒకవేళ తనున్న టాక్సీ వైపు తిరిగినా తను బాగా వెనక్కి ఆనుకుని కూర్చుంటే కనిపించనని అనుకున్నది రేవతి. చీకటి పడింది. విశ్వం ఆఫీసులో గుమ్మస్తాలందరూ వెళ్ళిపోయారు. గేటు జవాను మాత్రం బయట స్టూల్ మీద కూర్చుని ఉన్నాడు. విశ్వం గదిలో దీపం వెలుగుతోంది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఏం చేస్తాడోనని లోపలికి వెళ్ళి చూడాలనిపించింది రేవతికి. కానీ తమాయించుకుని ఓపికగా టాక్సీలో కూర్చున్నది. గంట దాటింది. టాక్సీ డ్రైవర్ సణగడం ప్రారంభించేసరికి ఐదు రూపాయల నోటు డ్రైవర్ చేతిలో పెట్టి, ఇది కాక మీటర్ మీద డబ్బిస్తాను అంది రేవతి. డ్రైవర్ తృప్తిపడి ఊరుకున్నాడు. రాత్రి తొమ్మిది గంటలైన తర్వాత విశ్వం ఆఫీసులో నుంచి బయటకొచ్చాడు. జవాను ఆఫీసుకు తాళం వేసి తాళం చెవుల గుత్తి విశ్వానికి ఇచ్చాడు. తాళాల గుత్తి తీసుకుని విశ్వం కారెక్కి స్టార్ట్ చేశాడు. డ్రైవర్, ఆ కారు వెనకే వెళ్ళు, మరీ దగ్గరగా వెళ్ళవద్దు అంది రేవతి టాక్సీ డ్రైవర్తో. విశ్వం అంబాసిడర్ రైమన్ వెళుతోంది. కొంచెం వెనకగా రేవతి టాక్సీలో అతన్ని వెంటాడింది. విశ్వం కారు ఇంటి గేటులోనికి తిప్పి తిన్నగా షెడ్లోనికి తీసుకెళ్లాడు. రేవతికి విపరీతమైన ఆశాభంగం కలిగింది. తను టాక్సీ దిగి డ్రైవర్కి డబ్బు ఇచ్చి ఇంట్లోనికి వెళ్ళింది. షెడ్లో నుంచి వస్తున్న విశ్వం భార్యని వసారా మెట్ల మీద కలుసుకున్నాడు. ఎక్కడికి వెళ్ళి వస్తున్నావు అడిగాడు. సినిమాకి అంది రేవతి.
ఒంటరిగానా? కాదు, సంపూర్ణతో అంది రేవతి లోపలికెళుతూ. తను భర్తకి టెలిఫోన్ చేసి సంపూర్ణ ఎవరిని అడగటం వల్ల అతను జాగ్రత్తపడి ఆ వేళ తిన్నగా ఇంటికి వచ్చేశాడని రేవతి అనుకున్నది. విశ్వం రేవతి వెనకే ఇంట్లోనికి వెళ్ళాడు. గదిలోనికి వెళ్ళాక, ఏమిటి సంపూర్ణ సంపూర్ణ అంటున్నావు అన్నాడు కోపంగా. సంపూర్ణ ఎవరో మీకు తెలియదుగా అంది వెటకారంగా నవ్వుతూ. పోనీ నీకు తెలుసా అడిగాడు విశ్వం. రేవతి ఆ ప్రశ్నకు జవాబు చెప్పకుండా భోజనానికి రండి అంది. భోజనం చేస్తుండగా విశ్వం, సంపూర్ణ ఎవరో నీకు తెలుసా అని అడిగాడు మళ్ళీ. తనకి తెలియదని చెప్పటం ఇష్టం లేక రేవతి మౌనంగా ఉండిపోయింది. ఆ తర్వాత భోజనాల దగ్గర ఇద్దరూ మాట్లాడుకోలేదు. మేడ మీద వసారాలో సిగరెట్ పీలుస్తూ ఫేమ్ కుర్చీలో కూర్చున్నాడు విశ్వం. రేవతి గదిలో పడుకుని ఉన్నది. రేవతి పిలిచాడు విశ్వం. రేవతి వసారాలోనికి వచ్చి నిలుచున్నది. ఆ శ్రీధర్ ఇవాళ వచ్చాడా అడిగాడు విశ్వం. రేవతి తల ఊపింది. నేను లేనప్పుడు రావద్దని చెప్పలేదు? రేవతి కళ్ళు నిప్పు కణాల్లా అయ్యాయి. ఎందుకు చెప్పాలి అడిగింది. అతను రావటం నాకిష్టం లేదు కనుక అన్నాడు విశ్వం. సంపూర్ణని ఇక కలుసుకోనని మీరు చెప్పారా అడిగింది రేవతి. నోరు ముయ్యి, పళ్ళు ఊడతాయి అన్నాడు విశ్వం కోపంగా. రేవతి ఏడుపు ఆపుకోలేకపోయింది. మీరు మీ ఇష్టమొచ్చిన ఆడవాళ్లతో తిరగవచ్చు, ఆ సంపూర్ణతో సరసాలాడుతూ రాత్రుళ్ళు ఇంటికి ఆలస్యంగా రావచ్చు. నేను మాత్రం ఎవరితో మాట్లాడకూడదు ఒంటరిగా. విశ్వం ఈడ్చి చెంప మీద కొట్టి, నోటికి హద్దు ఉండాలి అన్నాడు. రేవతి తన గదిలోనికి వెళ్ళిపోయింది. విశ్వం వసారాలో పచార్లు చేయసాగాడు. అతనికి రేవతి అంటే చాలా ఇష్టం. సహనం పోయి అలా కొట్టినందుకు చింతిస్తూ తప్పు చేసిన వాడి మళ్ళే పడక గదిలోనికి వెళ్ళాడు. గది చీకటిగా ఉంది. మంచం ప్రాంతాల నుంచి ఏడుపు వినిపించింది విశ్వానికి. అడుగులో అడుగు వేసుకుంటూ మంచం దగ్గరికి వెళ్ళాడు. వంగి రేవతి తల మీద చెయ్యి వేసి, క్షమించు, పశువులా ప్రవర్తించాను అన్నాడు. భర్త పశ్చాత్తాపంతో అలా అనగానే రేవతి దుఃఖం కట్టలు తెంచుకుని పొంగి పొర్లింది. ప్లీజ్ రేవతి, చేతులారా మన బతుకులు పాడు చేస్తున్నావు. ఎందుకిలా తయారయ్యావు రేవతి? రేపటి నుంచి సాయంకాలం ఐదు గంటలకల్లా ఇంటికి వచ్చేస్తాను, సరేనా? మనిద్దరం కలిసి బీచ్కో సినిమాకో వెళదాం, సరేనా? ఏడవకు అని బుజ్జగించటం ప్రారంభించాడు విశ్వం. భర్తలో కలిగిన ఈ ప్రవర్తనకి ఆశ్చర్యపోయింది రేవతి. సంపూర్ణ విషయం తెలిసిపోయిందనా అలా అంటున్నారు అడిగింది కోపంగా.
సంపూర్ణ సంపూర్ణ అని కొట్టుకుపోతున్నావు, ఆమెను గురించి నీకెవరు చెప్పారు? అడిగాడు విశ్వం. ఇలాంటి విషయాలు ఎంత ప్రయత్నించినా దాగవు అంది రేవతి. విశ్వం ఆమెని తన ఒళ్ళోనికి లాక్కుని, రేవతి, తెలియకుండా మాట్లాడకు. సంపూర్ణకి ఎన్నేళ్లుంటాయనుకుంటున్నావు? అడిగాడు. నాకేం తెలుసు, బహుశా నాకంటే చిన్నదేమో. యాభై ఐదేళ్లుంటాయి అన్నాడు విశ్వం. అబద్ధాలు, నన్ను మోసం చేయటానికే అలా చెబుతున్నారు. నిజమే చెబుతున్నాను అన్నాడు విశ్వం. అయితే దాపరికం దేనికి? ఆమె ఎక్కడున్నది? మీకు ఆవిడికి సంబంధం ఏమిటి? అడిగింది రేవతి. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.